యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల కౌన్సిలర్లు వాళ్ళ మీద ఎందుకో వైకాపా నేతలకు భయం పుట్టుకుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మామూలుగా నలభై ఏళ్లుగా పులివెందుల రాజకీయం ఎవరిది అంటే వైఎస్ కుటుంబీకులదే. రాజారెడ్డి, అటు తర్వాత రాజశేఖర్ రెడ్డి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డిలు వీళ్ళు రాజకీయం నేర్పారు. ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళతో రాజకీయం నడిపారు. తెలుగుదేశం వాళ్ళనే భయపడించే పరిస్థితి అప్పట్లో రాజకీయం కొనసాగింది. కానీ కాలం మన చేతుల్లో లేదు కదా, కాలం మారింది. ప్రస్తుతం ఎందుకో జగన్ జగన్మోహన్ రెడ్డి భారీగా ఓడిపోయే పరిస్థితి నెలకొంది. పదకొండు సీట్లకు ఆయన పార్టీ పరిమితం అయ్యింది. ఇక పులివెందుల ప్రజానికాన్ని భయపడించే పరిస్థితి లేదు అన్నట్లు సంకేతం ఇస్తున్నారు ముఖ్యంగా పులివెందుల్లోని వైకాపా నేతలే. ఇందుకు ఉదాహరణ ఏమిటి అంటే ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మున్సిపల్ సాధారణ సమావేశంలో ముఖ్యంగా కౌన్సిలర్లకు మీటింగ్లో అభివృద్ధి గురించి చెప్పాలి, ఆ తర్వాత రాబోయే రాజకీయ పరిస్థితి గురించి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడో అని దానిపై సమాలోచనలు చేయాలి. ఇవన్నీ కూడా చేశారు, ఇవన్నీ కూడా చెప్పారు, అభివృద్ధి మీద చెప్పారు, ఆ తర్వాత రాజకీయం గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణం వల్ల బాధపడుతూ ఉన్నాము అని సంకేతం కూడా ఇచ్చారు. అటు తర్వాత వాళ్ళలో ఈ సమావేశంలో ఇంకొక భయం పుట్టుకుంది. ఈ భయం ఏమిటి అంటే కౌన్సిలర్లు వాళ్ళ చేత నుండి బయటకు వచ్చి చేజారిపోతారు ఏమో అనే అనుమానం వచ్చింది. ఎందుకు అనుమానం వచ్చిందో, ఈ అనుమానం నిజం అవుతుందో ఏమో అని వాళ్లకు భయం పుట్టుకుందో ఏమో, కౌన్సిలర్లకు కొన్ని సూచనలు సలహాలను ఇచ్చారు. మీరు అధైర్యపడవద్దు, తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని కైవసం చేసుకునే పరిస్థితి వస్తుంది, మీరు ప్రలోభాలకు లొంగవద్దు, మీరు ఎటువంటి టీడీపీ వారు ఏమి ఆశ చూపినా మీరు వెళ్ళవద్దు అనే సంకేతం పులివెందుల్లో పులివెందుల నేతలు ఇస్తూ ఉన్నారు. అంటే అంటే రాజకీయం తిరగబడిందా, ఎందుకు ఇలక అనుమానం వచ్చింది అనే అంశం విషయానికి వస్తే గత మూడు రోజులుగా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది అక్కడక్కడ పులివెందుల్లో. ఈ చర్చ ఏమిటి అంటే బీటెక్ రవి పులివెందుల్లోని మున్సిపాలిటీపై దృష్టి పెట్టాడు అంట.
మున్సిపల్ కౌన్సిల్ అందరినీ కైవసం చేసుకుని పులివెందుల మున్సిపాలిటీని ఏలే పరిస్థితికి వస్తాడు అనే విషయం జోరుగా ప్రచారం అందుకుంది. ఈ అంశం వైకాపా నేతలకు తెలిసినట్లు ఉందో ఏమో, ఈ ప్రచారం వాళ్లకు భయపె భయపెట్టిందో ఏమో. ఈరోజు సాధారణ మున్సిపల్ కౌన్సిలర్ సమావేశంలో ముఖ్యంగా పులివెందుల మున్సిపల్ ఇన్ఛార్జి అయినటువంటి వైఎస్ మనోహర్ రెడ్డి, ఆ తర్వాత చైర్మన్ అయినటువంటి వరప్రసాదులు కౌన్సిలర్లకు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. మీరు తెలుగుదేశం వారు పెట్టే ప్రలోభాలకు లొంగవద్దు, మీరు వెళ్ళవద్దు, ధైర్యంగా ఉండండి, మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం అని సూచనాప్రాయంగా తెలిపారు. అంటే ఏం జరుగుతుంది పులివెందుల్లో, ఏం రాజకీయం జరుగుతుంది అనే భయం పుట్టుకొచ్చినట్లే కదా. అంటే బీటెక్ రవి అంత సాహసానికి దిగుతాడా, ఆయన చేసే సాహసానికి వీళ్ళు భయపడుతూ ఉన్నారా అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. పులివెందుల్లో జరుగుతున్న చర్చా అంశాలను దృష్టిలో ఉంచుకుని ఈ వీడియో చేశా. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.